Hello viewers, good evening. Welcome to our BCN channel. రెండు తెలుగు రాష్ట్రాల సినీ అభిమానులకు మంచు లక్ష్మి గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. నటిగా, నిర్మాతగా సత్తా చాటిన మంచు లక్ష్మి నటనకు అవార్డులు సైతం వచ్చాయి. మంచు లక్ష్మి సోషల్ మీడియాలో సైతం యాక్టివ్గా ఉంటారు. అనగనగా ఓ ధీరుడు, ఊ కొడతారా ఉలిక్కి పడతారా సినిమాలు నటిగా మంచు లక్ష్మికి మంచి పేరు తెచ్చిపెట్టాయి. విభిన్నమైన సినిమాలకు ఆమె ప్రాధాన్యత ఇస్తున్నారు. మంచు లక్ష్మి హీరోయిన్గా ఆదిపర్వం అనే మూవీ తెరకెక్కగా హైదరాబాద్లో ఈ సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ జరిగింది. ఈ ఈవెంట్లో తిరుపతికి చెందిన మంచు లక్ష్మి అభిమాని నేరుగా స్టేజ్ పైకి వచ్చి మంచు లక్ష్మి కాళ్ళపై పడ్డారు. మంచు లక్ష్మి కలిసినందుకు ఆ అభిమాని ఎమోషనల్ అయ్యారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అవుతోంది. ట్రైలర్ లాంచ్ ఈవెంట్ పూర్తయిన తర్వాత మంచు లక్ష్మి అభిమానితో ఫోటో దిగారు. మంచు లక్ష్మి అంటే ఆ వ్యక్తికి ఎంతో అభిమానమని ఆమెను చూసిన ఆనందంలో ఆ వ్యక్తి ఇలా చేశాడని తెలుస్తోంది. అభిమాని మంచు లక్ష్మి కాళ్ళు మొక్కిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మంచు లక్ష్మి ఆదిపర్వం సినిమాతో సక్సెస్ అందుకోవాలని ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. పాజిటివ్ టాక్ వస్తే హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు సైతం భారీ స్థాయిలో కలెక్షన్లు సాధిస్తున్న నేపథ్యంలో ఆదిపర్వం సినిమాతో మంచు లక్ష్మి ఎలాంటి ఫలితాన్ని అందుకుంటారో చూడాల్సి ఉంది. ఏప్రిల్లో ఈ సినిమా రిలీజ్ కానుందని తెలుస్తోంది. ఫోటోషూట్స్ ద్వారా కూడా మంచు లక్ష్మి ఫ్యాన్స్కు మరింత దగ్గరవుతున్నారు. మంచు లక్ష్మి కాళ్ళు మొక్కిన అభిమాని పూర్తి వివరాలు తెలియాల్సింది.
అందరికీ నమస్కారం. Good evening. స్టేజ్ను అలంకరించిన పెద్దలందరికీ, మా కో యాక్టర్స్ అందరికీ, మా ప్రొడ్యూసర్ గారికి, మా డైరెక్టర్ గారికి, మీడియా మిత్రులకి అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. అయిపోయిందా? నేను ఇంకేం పోజులు ఇవ్వను, ఇంతే. నాకు ఫస్ట్ సంజీవ్ గారు వచ్చి కథ చెప్పినప్పుడు హ అనుకున్నా, ఇంత పెద్ద సినిమా ఇంత త్వరగా ఎలా తీస్తారు. I was floored immediately because ఒక ఆర్టిస్ట్ కి ఇన్ని క్యారెక్టర్స్, బాబోయ్ నాకు ఇప్పుడు పోస్టర్ చూస్తుంటే నేను ఇన్ని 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 క్యారెక్టర్స్ ఇన్ని ఇన్ని ఇవి చేశాను ఒకే సినిమాలో అని. I really didn't expect the movie to be done ఇంత త్వరగా, ఇంత ఫాస్ట్ గా, ఇంత ఎఫిషియెంట్ గా. So the entire credit goes to you అండి సంజీవ్ గారు. మే this movie be మీరు అనుకున్న దానికంటే విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమా ఈ సోషియో ఫ్యాంటసీ తోటి ఫైట్స్ అని, సాంగ్స్ అని, లవ్ స్టోరీ అని, భక్తి అని, ఇట్స్ నవరసాలు కాదు కదా, అన్ని రకాలు ఎమోషన్స్ ఈ సినిమాలో ఉన్నాయి. సో మీరు తప్పకుండా ఈ సినిమాకి మీ బ్లెస్సింగ్స్ ఇస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్.
Thank you so much.
బాబాయ్.
ఓకే నాన్న,
Thank you.
అటు వెళ్ళినప్పుడు మాట్లాడదాం. బాబు ఇలా దూకాడన్నాను.
Thank you so much, Manchu Lakshmi garu. Very much looking forward to see you in this film and in this role, different genre.
కలుస్తాను.
And yes, Manchu Lakshmi garu, మీకోసం చాలా మంది ఫ్యాన్స్ ఇక్కడికి రావడం జరిగింది. మిమ్మల్ని గజమాలతో సత్కరించడానికి కూడా వారు స్టేజ్ పైకి వస్తున్నారు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.